నేత్ర సంజీవని. కన్నావరంలోని చింతామణి రోగ నిర్ధారణకు, చికిత్సకు హస్తవాసికి పేరుగాంచిన వైద్యుడు. అయితే ఏటా వేసవిలో ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలను పట్టిపీడించే వింత కంటి జబ్బును నయం చేయలేక బాధపడసాగాడు. ఉన్నట్టుండి కళ్ళు వాచిపోవటం, నీళ్లు కారటం, మంట ఆ వ్యాధి లక్షణాలు. కొందరికైతే ఆ జబ్బు కారణంగా చూపు మందగించటం కూడా జరిగేది. ఆ వ్యాధికి సరైన వైద్య విధానం తెలిసి కూడా దానికి సంబంధించిన నేత్ర సంజీవని మూలిక లభ్యం కాకపోవటం వల్ల ఆయన చికిత్స చేయలేకపోతున్నాడు. ఆ మూలిక కన్నావరానికి దక్షిణంగా కొద్ది దూరంలో ఉన్న చంద్రావళి కొండ దిగువన ఉందని ఆయనకు తెలుసు. అయితే నరభక్షకులైన రాక్షస దంపతులు ఇటీవల అక్కడ చేరటం వలన ఎవ్వరూ ఆ దరిదాపులకు వెళ్ళటానికి సాహసించలేకపోతున్నారు. ఇలా ఉండగా చింతామణి వద్ద కొత్తగా శిష్యుడిగా చేరిన విజయచంద్రుడనే యువకుడికి ఆ మూలికను ఎలాగైనా సంపాదించాలనే బుద్ధి పుట్టింది. అతడు ఒకనాడు దాపులనున్న మూలికలు తెస్తానని గురువుకు చెప్పి తిన్నగా చంద్రావళి పర్వతం కేసి నడవసాగాడు. మిట్ట మధ్యాహ్నానికి ఆ కొండను సమీపించి నేత్ర సంజీవని మూలికను కావలసినంత సేకరించుకొని ఆ దాపులనున్న చెట్ల ఫలాలను తిని సెలయేటి నీళ్లు తాగి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఆ సమయంలో ఎవడివిరా నువ్వు అన్న భయంకరమైన కేక వినిపించటంతో విజయచంద్రుడు ఉలిక్కిపడి తల పైకెత్తి చూశాడు. ఒక రాక్షసుడు తన భార్యతో బండల పక్క నుంచి వస్తున్నాడు. వాళ్ల భయంకర ఆకారాలను చూసి ఒక క్షణం భయపడిన విజయచంద్రుడు వెంటనే తేరుకొని భయపడి ప్రయోజనం లేదని గ్రహించి ధైర్యంగా లేచి నిలబడ్డాడు. ఇంకా నా ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. ఎంత పొగరు, నన్ను చూస్తుంటే భయం లేదా అంటూ రాక్షసుడు రెండు అడుగులు ముందుకు వేశాడు. అంతలో రాక్షసి అడ్డుపడి, నీ మొహం చూసి ఎవడు భయపడతాడు? ఆ కుర్ర కొంక నోటి నుంచి క్షణంలో సమాధానం నేను కక్కిస్తా చూడు అంటూ ముందుకి ఉరికింది. మగాడినైనా నా వల్ల కానిది ఆడదానివి నీ వల్ల ఏమవుతుంది అంటూ రాక్షసుడు గుడ్లురుముతూ విజయచంద్రుడికేసి తిరిగి, చెప్పు, నన్ను చూస్తే నీకు భయం లేదా అని గద్దించాడు. రక్కస ఆలుమగల మధ్య అంతగా పడటం లేదని వెంటనే గ్రహించిన విజయచంద్రుడు, మిమ్మల్ని చూసి భయపడటం ఎందుకు? ఈ మధ్య మీకన్నా భయంకరమైన ఒక రాక్షసుణ్ణి చూశాను. అతడు నాకు కావలసినంత ధనం కూడా ఇచ్చాడు అన్నాడు విజయచంద్రుడు. రాక్షసుడు నవ్వి, కోతలు బాగా కోస్తావురా బాలక, నాలాంటి రాక్షసుడు నిన్ను చూడటమేమిటి, మింగకుండా వదిలిపెట్టటమేమిటి అన్నాడు. అతడికి నా సలహా కావలసి వచ్చింది, అందుకే నాతో స్నేహం చేశాడు అన్నాడు విజయచంద్రుడు.
రాక్షసుడికి నీ సలహా కావలసి వచ్చిందా? ఆశ్చర్యంగా ఉందే, ఏమిటా సలహా అని అడిగాడు రాక్షసుడు. అలా అడుగు చెబుతాను. ఆ రాక్షసుడు, మీ మనుషులు చాలా తెలివైన వాళ్ళట కదా, పెళ్ళాలను తమ చెప్పు చేతల్లో ఎలా పెట్టుకుంటారో నీకేమైనా చిట్కాలు తెలిస్తే చెప్పు అని అడిగాడు అన్నాడు విజయచంద్రుడు. నువ్వు చెప్పావా అని అడిగాడు రాక్షసుడు కాస్త కంఠస్వరం తగ్గించి. చెప్పాను, అందుకే కదా ఆ రాక్షసుడు ఎంతగానో సంతోషించి నాకు ధనం, బంగారం కానుకలు కూడా ఇచ్చాడు అన్నాడు విజయచంద్రుడు ఏమాత్రం తొణక్కుండా. ఆ మాట వినగానే రాక్షసుడు ఆలోచనలో పడ్డాడు. వాడి భార్య పరమ గయ్యాళి. చిటికి మాటికి మాటలతో చేతలతో వాణ్ణి సాధిస్తూ వేధిస్తూ ఉంటుంది. పెళ్ళాన్ని అదుపులో ఉంచుకునే చిట్కాలు తెలుసుకుంటే మంచిదని అనుకున్నాడు వాడు. ఒరే బాలక, ఇలారా అంటూ విజయచంద్రుణ్ణి బండచాటుకు తీసుకువెళ్ళి ఆ చిట్కాలేవో నాకు చెప్పు, నీకు కానుకలిస్తాను అన్నాడు. విజయచంద్రుడు చెబుతాను చెబుతాను అంటుండగా వాళ్లను వెంబడించి వచ్చిన రాక్షసుడి భార్య, ఏరా నన్ను లొంగ తీసుకునే చిట్కాలు నా మొగుడికి చెబుతావా, నిన్నేం చేస్తానో చూడు అంటూ హూంకరించింది. వాడేం చెబితే నీకేం, నా కాళ్ల దగ్గర పడి ఉండాల్సిన అధమ రక్కసివి నువ్వు, వాణ్ణి మెగటానికి నేను వదులుతాననుకున్నావా అంటూ అడ్డుపడ్డాడు రాక్షసుడు. నీ కాళ్ల దగ్గర పడి ఉండటమా, అందుకు వేరెవతినైనా చూడు, నేను ప్రాణంతో ఉండగా అది అసాధ్యం అంటూ రెచ్చిపోయింది రాక్షసి. దాంతో వాళ్ళిద్దరి మధ్య మాటామాట పెరిగింది. రక్కుతూ గిచ్చుతూ బాహాబాహీగా పోట్లాటకు దిగారు. వాళ్ళిద్దరూ ఒకరినొకరును కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటే విజయచంద్రుడు గుట్టుచప్పుడు కాకుండా మూలికలతో అక్కడి నుంచి తప్పించుకున్నాడు. సాయంకాలానికి నేత్ర సంజీవని మూలికలతో తిరిగి వచ్చిన శిష్యుణ్ణి చూసి చింతామణి ఎంతగానో సంతోషించాడు. ధైర్యం ఉంటేనే తెలివితేటలు ఉపయోగపడగలవని చక్కగా నిరూపించావు నాయనా. నీ సమయస్ఫూర్తి బహుదా ప్రశంసనీయం. నీ పాటి ధైర్యం లేకే ఇన్నాళ్ళు ఆ మూలికను సంపాదించలేకపోయాను. నీ ఉపకార బుద్ధి వల్ల ఇక్కడి ప్రజల కళ్ళ జబ్బులు తప్పక తొలగిపోగలవు. ఆయుష్మాన్ భవ అంటూ ఆయన శిష్యుణ్ణి దీవించాడు.